శివాలయాల్లో ఒక్క శివలింగమే ఉంటుంది. కానీ మందపల్లి శనీశ్వరాలయంలో మాత్రం ఏకంగా 3 లింగాలు కనిపిస్తాయి. వీటిల్లో గర్భగుడిలోని శివలింగాన్ని స్వయంగా శనిదేవుడే ప్రతిష్ఠించాడని, ఈ స్వామికి నువ్వుల నూనెతో చేసే అభిషేకమే మహాప్రియమని ప్రతీతి. మందపల్లి శనీశ్వర స్వామి ఆలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలోని మందపల్లిలో ఉంటుంది. మందేశ్వరుడిగాను పిలిచే ఈ స్వామిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరడంతో పాటు శనిగ్రహ దోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఈ ఆలయంలోని శివలింగాన్ని శనిదేవుడే ప్రతిష్ఠించాడని స్థల పురాణం. కైటభుడనే రాక్షసుడికి అశ్వత్థుడు, పిప్పలుడు అనే కుమారులు ఉండేవారు. ఇద్దరూ బ్రాహ్మణుల్ని సంహరించి భుజించేవారట. రోజురోజుకి ఆ ప్రాంతంలో బ్రాహ్మణుల సంఖ్య తగ్గిపోతుండటం మహర్షులు శనిదేవుడి వద్దకు వెళ్ళి సమస్యను విన్నవించారట. అప్పుడు శనిదేవుడు కూడా బ్రాహ్మణ రూపాన్ని దాల్చి ఆ అసురుని సంహరించాడనేది కథ. ఆ తరువాత శివలింగాన్ని ప్రతిష్ఠించి స్వామిని పూజించి నువ్వుల నూనెతో అభిషేకం చేశాడట. అప్పటి నుంచి స్వామి ఇక్కడ మందేశ్వరుడిగా, శనీశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు. కొన్నాళ్లకు బ్రహ్మ ఇంకో శివలింగాన్ని, అష్టనాగులలో ఒకటైన కర్కోటకుడు మరో స్ఫటికలింగాన్ని ప్రతిష్ఠించారట. అలా ఇక్కడ 3 శివలింగాలు దర్శనమిస్తుంటాయి. అభిషేకాలు ఇక్కడ ప్రత్యేకం. ఈ ఆలయంలో కొలువైన శివుడికి శనివారం లేదా శని త్రయోదశి నాడు నువ్వుల నూనెతో అభిషేకాలు జరిపితే శనిగ్రహ దోషాలతో పోతాయని చెబుతారు. ముఖ్యంగా ఆలయానికి 9 శనివారాలు వచ్చి 9 ప్రదక్షిణలు అభిషేకాలు చేయిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, వివాహాలు త్వరగా కుదురుతాయని, సంతానం కలుగుతుందని ఓ నమ్మకం. ఇక ఇక్కడ కొలువైన అమ్మవారిని సప్తమాతృకలు, క్షేత్రపాలకుడైన వేణుగోపాలస్వామిని గౌతమ మహర్షి ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెబుతున్నాయి.